క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. మే నెల 19వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 105వ కీర్తన 41వ చరణం. బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను, ఎడారులలో అవి ఏరులై పారెను. ఆమేన్. నా ప్రియులారా, ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి కనానుకు బయలుదేరి వెళుతున్న సమయంలో ఒకానొక సందర్భంలో జరిగిన అద్భుతం ఇది. ఈ అద్భుతము తెలియని క్రైస్తవుడే ఉండడు, వాక్యము ద్వారా వినని క్రైస్తవుడే ఉండడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు సర్వశక్తిమంతుడండి. దేవుడు సర్వాధికారి. ఆయన ఎన్నటెన్నటికీ అద్భుతాలు చేయగలడు, ఆశ్చర్య కార్యములు జరిగించగలడు. దేవుని యొక్క బాహుబలము ఏమాత్రము తగ్గిపోలేదు. ఆయన చేతులు దినమెల్లా మన వైపు చాపబడి ఉన్నాయి. ఆయన చెవులు మన వైపే తెరవబడి ఉన్నాయి. ఆ విషయాన్ని అర్థం చేసుకుని దేవునితో ఒక అవినాభావ సంబంధాన్ని మనం ఏర్పరచుకోవాలి. అయితే చాలా మంది అవసరాల కోసం మాత్రమే దేవుని యొద్దకు వెళ్తూ ఉంటారు. అవసరాలు మాత్రమే దేవునికి చెప్పుకుంటూ ఉంటారు. అది మంచిదే అయినా అవసరానికి మాత్రమే దేవునితో మనం సంబంధం కలిగి ఉండకూడదు. దేవునితో మనం కలిగి ఉండే సంబంధం అది ఒక ప్రత్యేకమైన సంబంధంగా ఉండాలి. అవసరం ఉన్నా లేకపోయినా ప్రతిదినం మనం దేవుణ్ణి కలుసుకుని దేవునితో మాట్లాడుతూ ఉండాలి. అప్పుడే దేవుడు పరిశుద్ధాత్మ వర్షముతో మన జీవితాలను తడిపి మన జీవితంలో కావలసినటువంటి ఫలాలను, కావలసినటువంటి పంటను ఫలింపజేస్తాడు. ఆయనే సమృద్ధినిచ్చేవాడు, ఆయనే ఫలింపచేయువాడు, ఆయనే వృద్ధి చేయువాడు గనుక ఆయనతో ప్రార్థన ద్వారా ఒక ప్రత్యేక సంబంధాన్ని ఏర్పరచుకొని ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రాలు. అయ్యా, మీరు ఎన్నటెన్నటికిని మార్పులేని వారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడవే మా దేవుడవు, ఇశ్రాయేలీయుల దేవుడవే మా దేవుడవు. వారి ఎదుట అద్భుతాలు చేసిన మీరు మా ఎదుట కూడా అద్భుతాలు చేయటానికి చాలిన వారని, సిద్ధముగా ఉన్నవారని మాతో మాట్లాడారు. అయితే అవసరాల కోసం మాత్రమే నీ యొద్దకు మేము రాకుండా నీతో మేము ఒక అవినాభావ సంబంధాన్ని ఏర్పరచుకోవాలని, ప్రతి దినం అవసరం ఉన్నా లేకపోయినా నీతో మాట్లాడుకుంటూ నీతో ఆ ప్రత్యేక అనుబంధాన్ని కలిగి ఉండాలని, అప్పుడే మా జీవితము ఆశీర్వదించబడుతుందని, ఎన్నటెన్నటికి పచ్చని తోట వలె ఉంటుందని మాతో మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకు నీతో ఒక మంచి సంబంధం ఏర్పరచుకునే ఆ అవకాశాన్ని ఇవ్వండి, ఆ మనసునివ్వండి. ప్రతి దినము తల్లితో, తండ్రితో, భార్యతో, భర్తతో, పిల్లలతో ఎలాగైతే మాట్లాడుతూ ఉంటామో అలాగే ప్రతిదినం నీతో మాట్లాడుకుంటూ నీతో ఒక శ్రేష్టమైన సంబంధాన్ని, ప్రత్యేకమైన సమయాన్ని నీతో గడుపుటకు అనుభవాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, తద్వారా మా జీవితాలలో కూడా మీ ఆశీర్వాదాలు చూచుటకు, అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు రుచి చూచుటకు సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.